ఉభయ తెలుగు రాష్ట్రాలలో క్రైస్తవ ప్రబోధకుడిగా సుపరిచితుడైన పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం అత్యంత బాధాకరమని క్రైస్తవ సంఘాలు ప్రజా సంఘాలు ఆవేదన వ్యక్తం చేశారు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతి పట్ల స్థానిక అంబేద్కర్ భవనం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు శాంతియుత ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ సెల్ నాయకులు మాట్లాడుతూ సమాజంలో క్రైస్తవులపై దాడులు పెరిగిపోతున్నాయని చెప్పారు రాజ్యాంగం తమకు కల్పించిన హక్కు ప్రకారం తాము తమ మతాన్ని స్వేచ్ఛగా బోధించుకుంటుంటే తమపై దాడులు చేయడం సరికాదని ధ్వజమెత్తారు పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంపై ఉన్న అనుమానాలను రాష్ట్ర ప్రభుత్వం నిజాయి ఇతిగా విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు ప్రవీణ్ మరణం వెనుక కుట్రకోణం దాగి ఉందని పోలీసులు వాస్తవాలను వెలికి తీయాలని కోరారు పాస్టర్ అసెంబ్లీ కాల సమయములో ఈ కుటిడిపల్ల పాస్టర్లందరూ ఐక్యతను చూసి నేను చాలా గర్విస్తున్నాను ఎవరో చనిపోయేల ఆ పాస్టర్తో మనకేమని అనుకోకుండా నా సహోదరుడు నా ఇంట్లో మంచి చనిపోతే ఏ విధంగా స్పందిస్తామో ఆ విధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా స్పందిస్తుంది మరి ముందు చెప్పినట్టు సోదరు చెప్పినట్టుగా పగడాల ప్రవీణ్ గారిది అచ్చ లేదనుకుంటే సహజమైన మరణమా ఇది తేల్చాల్సింది పోలీసు వారు ప్రభుత్వం వారు దానికి వాళ్ళు స్పందించాలంటే మన ఐక్యతను బయట పెట్టాలి ఇప్పుడు ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా ఆయా మండలాల్లో ఆ గ్రామాల్లో ఈ శాంతిత రాళ్ళు జరిపించడం అనేది చాలా అవసరమైంది ఉంది అవసరమైతే మనమందరం కూడా కొంచెం ఒక ఐక్యతగా రాష్ట్ర సమితి మొత్తం కలిసి ఒక నిరసన కూడా చేయాల్సి వస్తుంది ఎందుకంటే ప్రభుత్వం విఫలమైతే క్రైస్తవులు ఏమి చేయలేమండి ఇప్పటికే మనం బుచ్చిడిపాలెంలో కూడా మేము పొద్దునే మాట్లాడుతున్నప్పుడు ఒక సువార్త చేయడానికి కూడా కొన్నికాల ఇబ్బంది కలగజేస్తుందని అంటున్నారు కానీ బుచ్చిడిపాలెంలో ఉన్నటువంటి పాస్ట్ర ఐక్యత రాబోయే రోజులు ఇంకొంత ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు వందనాలు చేస్తూ ఈ రాళ్ళు మనం అందరం పాలుపాగలస్తున్నందుకు దేవుడు కృప మనకు తోడుగా ఉండును గాక అందరికీ వందనాలు నా పేరు భీమదాటి వెంకటరమణయ్య నేను ఎస్సీ ఎస్టీ ఉద్యోగ సంఘ జిల్లా ఉపాధ్యక్షులు పనిచేస్తున్నాను సోదరులారా ఈరోజు చాలా బాధాకరమైనటువంటి గత నాలుగు రోజుల నుంచి గారు వాళ్ళ ఇళ్లలో బాధపడుతున్నటువంటి సందర్భం భారత రాజ్యాంగంలోని నలభై రెండవ రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగం భారతదేశంలో మత స్వేచ్ఛ అనేది ఇవ్వడం జరిగింది భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైనా వాళ్ళకి నచ్చినటువంటి మతాన్ని స్వీకరించి దాన్ని ప్రచారం చేసుకున్నటువంటి హక్కు మన రాజ్యాంగం కల్పించింది అటువంటి సందర్భంలో మంచి దైవ సేవకులు అంటే మంచి మార్గంలో నడిపించడానికి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో మంచి వక్తగా పే పగడాల ప్రవీణ్ కుమార్ గారిని అకాల మరణం చెందడం జరిగింది అది మరణమా హత్య అనేది భారతదేశంలో ఉన్నటువంటి అనేక క్రైస్తవ సంఘాల్లో క్రైస్తవ క్రైస్తవుల్లోనూ మరియు ఎస్సీ ఎస్టీ వర్గాల్లో ఒక రకమైనటువంటి అనుమాన భావాలు ఉన్నాయి ప్రభుత్వానికి మేము ఒకటో చెప్తున్నాం మాలో ఉన్నటువంటి భావాలను కూడా తెట్టదే కావాలంటే నిజాయితీ గల విచారణ జరిపించండి అంతేకాకుండా భారతదేశంలో అల్ప సంఖ్యాక వర్గాలైనటువంటి క్రైస్తవుల మీద మహిళ మీద దాడులు జరుగుతూ ఉన్నాయి అంటే ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా బాధాకరంగా ఉంటుంది వాళ్ళ యొక్క దేవుని యొక్క తాను వ్యాప్తి చేసుకోవడానికి అంతేకాని ఒక వ్యక్తి చెప్పినటువంటి విషయాలు చెప్తే నమ్మండి అంటే ఒక మీకు ఎలాంటి తీసేయండి అంతేకాని ఈ మతపరమైనటువంటి దాడులు చేయడం ఇది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఉన్నటువంటి క్రైస్తవులు మరియు ఎస్సీ ఎస్టీ ఇతర వస్తువులు కూడా చాలా ఆందోళనకరంగా ఉంది ఇది మత విద్వేషాలకు దాల్సేటువంటి పరిధి ఉంది కాబట్టి మనం ప్రభుత్వాలు వెంటనే స్పందించి ఈ హత్య పైన మరి హత్య కాదు ఇది నిక్కి తేల్చి ఇది వాస్తవ వాస్తవాలు నిష్పక్షపాతంగా తెలియజేసి భారతదేశంలో ఉన్నటువంటి అందరూ క్రైస్తవులు లెక్క మనసులో ఉన్నటువంటి భావాలను వెంటనే ఎక్కిపో చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మరియు క్రైస్తవులందరూ కూడా ముందు ముందు కూడా ఐక్యంగా ఉండి ఈ మన మీద క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను కూడా ఏకదాటిపై ఎదుర్కోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా అందరూ కూడా తెలియజేస్తున్నాను Thank you. I'm Niloy. Please subscribe to N3TV. మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మాధ్యయం అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రిహాబిలికేషన్ వార్డ్ అందుబాటులో సేవలు ఆర్థో అండ్ న్యూరో రిహ్యాబ్ కార్డియాక్ అండ్ పర్మరీ రీహ్యాబ్ పోస్ట్ ఆపరేటివ్ రిహాబ్ పోస్ట్ ట్రాన్స్ప్లాంట్ రిహ్యాబ్ స్పోర్ట్స్ ఇంజూరీస్ అండ్ ట్రామా రిహ్యాబ్ జిరియాట్రిక్ అండ్ పేడియాట్రిక్ రిహ్యాబ్ క్యాన్సర్ అండ్ ఫాలియేటివ్ రీహ్యాబ్ మెడికవర్ హాస్పిటల్స్ చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్స్ నెల్లూరు కాంటాక్ట్ జీరో ఫోర్ జీరో సిక్స్ ఎయిట్ డబల్ త్రీ డబల్ ఫోర్ డబల్ ఫైవ్